హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు నమ్మక ద్రోహం దట్టమైన అడవికి కులపతి అనే సింహం రాజుగా ఉండేది దానికి వృద్ధాప్యం వల్ల నడకలో వేగం పంజాలో పదును తగ్గిపోయాయి ఇక తాను రాజుగా ఉండడంలో అర్థం లేదని సింహాసనం వేడడానికి సిద్ధమైంది వారసుడిగా తన కుమారుడైన దీర్ఘదేహుణ్ణి అడవికి రాజుగా ప్రకటించింది అడవిలోని జంతువులు సమదృష్టితో చూశాడనే మంచి పేరు కులపతికి ఉంది అందుకే జంతువులన్నీ కులపతికి గౌరవం ఇచ్చేవి ఒకరోజు దీర్ఘదేహునితో కులపతి ఇలా అన్నాడు ఎన్నాళ్ళు రాజుగా బాధ్యతను మోసి అలిసిపోయాను అడవంత కలియ తిరగక ఎన్నో ఏళ్ళు అయ్యింది ఒకసారి అడవి అందాలను నదుల ప్రవాహాన్ని చూద్దామనుకుంటున్నాను అన్నాడు అందుకు దీర్ఘదేహుడు మీ అభిష్టం మేరకు అలాగే కానియండి వెంట ఎవరినైనా తోడుగా పంపమంటారా అన్నాడు అందుకు కులపతి నాకు ఈ అడవితో పరిచయం ఈనాటిది కాదు కదా అడవిలోని అనువనువు నాకు చిరపరిచితమే నాకు తోడు అవసరం లేదు అని సమాధానం ఇచ్చాడు దీర్ఘదేహుడు సరే అనడంతో మరుసటి ఉదయం అడవిలోకి బయలుదేరాడు కులపతి అడవి అందాలను ఆస్వాదిస్తూ ముందుకు వెళ్తున్నాడు కులపతి రావడాన్ని గమనించిన జంతువులన్నీ ఆయనకు గౌరవంగా వందనాలు చేశాయి కులపతి జంతువుల యోగక్షేమాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాడు కొద్ది దూరం వెళ్ళాక ఓ నది ప్రవాహం దగ్గర ఏదో శబ్దం వినపడి వెనక్కి చూశాడు కులపతి ఓ తోడేళ్ల మందతో పాటు కొన్ని నక్కలు కనిపించాయి కులపతి వాటిని చూసి ఎలా ఉన్నారు అని పలకరించాడు అందుకు తోడేళ్లు బదిలిస్తూ మేం బాగున్నాము కానీ నీకే చావు మూడింది మా చేతుల్లో నువ్వు చావబోతున్నావంటూ ఒక్కసారిగా దాడి చేశాయి నేను మీకు ఒకప్పుడు రాజునని మర్చిపోయారా నా గురించి మీకు బాగా తెలుసు నేను యుద్ధం మొదలుపెట్టానంటే మీలో ఒక్కరు కూడా మిగలరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి లేదంటే నా చేతుల్లో చచ్చిపోతారు అంటూ గర్జించాడు కులపతి ఆ మాటలకు తోడేళ్ళు నక్కలు నవ్వాయి ఒక నక్క తమరు బలంగా ఉన్నప్పుడు మేమందరం భయపడిన మాట వాస్తవం కానీ నువ్వు ఇప్పుడు చేవచచ్చిన ముసలి సింహానివి నిన్ను చంపేసి అందరం తృప్తిగా భోజనం చేస్తాం అంది కులపతి జీవితంలో మొదటిసారి భయపడింది తోడేళ్ళు నక్కల దాడిని ప్రతిఘటించింది కానీ తన బలం సరిపోలేదు తోడేళ్ళు కులపతిని దారుణంగా కరుస్తూ మరింత బలహీనంగా మార్చేశాయి కులపతి పోరాటం ఆపేసింది కళ్ళు మూతలు పడ్డాయి చావును ఆహ్వానించింది తోడేళ్ళు నక్కలు ఆనందంతో గంతులు వేశాయి ఇంతలోనే దీర్ఘదేహుడు భయంకరంగా గర్జిస్తూ తోడేళ్ళు నక్కలపైన తల బలమైన పంజాతో విరుచుకుపడ్డాడు దెబ్బకు వెనక్కి తిరిగి చూడకుండా అవి పారిపోయాయి తండ్రిని క్షేమంగా ఇంటికి చేర్చి వైద్యం చేయించడంతో కోలుకున్నాడు అందరినీ నమ్మడం ఒక్కోసారి మంచిది కాదు అధికారం బలం ఉన్నంతసేపు మన చుట్టూ తిరిగేవారు కొందరు ఉంటారు ఎప్పుడైతే మనం బలహీనపడతామో మనల్ని నాశనం చేయడానికి వాళ్ళు వెనుకాడరు అన్నాడు దీర్ఘదేహుడు కొడుకు చెప్పిన మాటలతో ఏకీభవించాడు కులపతి తనకన్నా రాజుగా మరింత పరిణతి సాధించాడని సంతోషించాడు ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్